జగన్మోహన్ రెడ్డికి ఇంకా రాజకీయ పరిపక్వత రాలేదని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. సరిగ్గా 3 వారాలు 4 వారాలు కాలేదు ఈ ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వం రద్దు చేయాలా, ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టండి అని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి చెప్పాల్సినటువంటి మాట కాదు అది. కనీసం 2-3 సంవత్సరాలు జరిగింది, వీళ్ళ పరిపాలన బాగలేదంటే సరే, కానీ ఏమీ లేకుండా నెల అయింది, 30 రోజులు 40 రోజులు అవుతూ ఉంటే ఈరోజే ఆయన గవర్నమెంట్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం సెక్రటరేట్ తాళాలు తీసి అధికారులు పోయి వాళ్ళ వాళ్ళ కుర్చీలు టేబుళ్ళు తుడుచుకొని కూర్చోవడానికి ఇంకా టైం పడతా ఉంది. ఇప్పుడే పరిపాలన బాగలేదని జగన్మోహన్ రెడ్డి అన్నాడంటే అతని ఎంత రాజకీయ పరిపక్వత ఉందో అర్థమవుతా ఉంది. అందుకనే రాష్ట్రపతి పాలనే ఏ బేసిస్ల మీద పెట్టాలి? రాజ్యాంగంలో రాష్ట్రపతి పాలన పెట్టేదానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల్లో కనీసం ఒక్కటి కూడా కాలేదు కదా. నువ్వు ఎట్లా అడుగుతావు? నీకు అంత అధికారం మీద వ్యామోహం ఏంటి? అధికారమే రాజకీయం అనుకుంటున్నారా? అంటే ఇంకా ఏది రాజకీయం కాదు, ప్రభుత్వం కాదంటే కేవలం అధికారం. ఇది ఏమన్నా గుత్తాధిపత్యమా నీకు? నీకేమన్నా ఇదేదో చక్రవర్తులు రాజులు పరిపాలనలో వంశపారంపర్యంగా ఇచ్చిపోయేది కాదు కదా. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే ఎన్నుకున్నటువంటి వాడే రాజు. 5 సంవత్సరాల కాలపరిమితి ఆ ప్రభుత్వానికి ఉంటుంది. నువ్వు ఏది మొదలు కాకముందే ఇవాళ ఈ ప్రభుత్వాన్ని తీసేయండి, రాష్ట్రపతి పాలన పెట్టండి, మళ్ళీ నాకేయండి పెత్తనం, ఏంటి ఈ కోరికలు? ఇప్పటికే దృష్టి సారించాం, చాలా ఎంక్వైరీలు నడుస్తున్నాయి. కాబట్టి దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు ఎవరు అన్యాక్రాంతం చేసినా, ఎక్కడ అవి అన్యాక్రాంతం అయినా దోపిడీ అయినా వాటిని నిర్ద్వందంగా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి వెనక్కి తీసుకోవడం, తిరిగి ఆలయాలకు అప్పచెప్పడం జరుగుతుంది. ఆలయాలకు భూములు ఇచ్చింది దాతలు, వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి ఆలోచనతో చేశారు. ఇవాళ అవన్నీ పక్కన పెట్టి మేము ఆ భూములన్నీ కాజేస్తాం, ఆ భూముల్ని దోచుకుంటాం, మా స్వప్రయోజనాలకే ఆలయాల భూములు, దేవుని యొక్క ఆలయాల భూముల కైంకర్యం ఇవన్నీ మేము చేస్తామంటే ఈ ప్రభుత్వం ఒప్పుకోదు. కాబట్టి మరొకరు చేసిన దాన్ని మేము అనుమతించం, ఖచ్చితంగా వాటన్నిటినీ రద్దు చేస్తాం. అవసరమైతే న్యాయస్థానాల పరిధికి తీసుకొని అయినా వాటిని అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుంటాం. ఇరు రాష్ట్రాల పరిధిలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించమని గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ కనీసం ప్రయత్నం చేసిన దాఖలాలు లేవు. స్వార్థ ప్రయోజనాలకి, స్వప్రయోజనాలకి, ఏయో కాంట్రాక్టులకి, బిల్లులకి వాటి కోసం పోయి తాపత్రయపడ్డారే తప్ప ఇరు రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలకి ఈ విభజన హామీలను నెరవేర్చుకుందామని ఆయన ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశారు. ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రితో మాట్లాడారు. మేము ఈ విభజన హామీల్లో ఏ ఒక్కటి కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేము. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకి అన్ని విధాల చర్యలు తీసుకుంటాం.